హాయ్, హలో, నమస్తే. Welcome back to Rm vehicles YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ Swaraj ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ ట్రాక్టర్ యొక్క ఓనర్ నెంబర్ మరియు పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని మా Rm vehicles YouTube ఛానల్లో అమ్మాలనుకుంటున్నారా? అయితే కింద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్స్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ పంపండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ వాహనాలు మా యూట్యూబ్ ఛానల్ అయితే ప్రకటిస్తాము. గైస్, మనం ఈ ట్రాక్టర్ యొక్క టాపిక్లోకి వస్తే ఇది వచ్చేసి Swaraj 843 XM tractor. ఇది ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో ఉంది గైస్. ఎలాంటి మేజర్ రిపేర్స్ కానీ మైనర్ రిపేర్స్ అయితే లేవు. ఈ ట్రాక్టర్ యొక్క టైర్స్ పర్సంటేజ్ వచ్చేసి 80% ఉన్నాయని చెప్పేసి కూడా ఓనర్ చెప్తున్నాడు. 80% టైర్స్ అయితే వర్కింగ్లోనే ఉన్నాయి గైస్. మీరు ఈ ట్రాక్టర్ని కొనాలనుకుంటే ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా ఓనర్ టు కస్టమర్ సర్వీస్లో అయితే కొనవచ్చు. నేనైతే owner number Rm vehicles YouTube ఛానల్లో అయితే టైటిల్ అయితే ఇస్తాను గైస్. వెంటనే ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2020, 2020 మోడల్ యొక్క ట్రాక్టర్ ఇది. ఈ ట్రాక్టర్ అయితే ఆంధ్రాలోని ప్రకాశం డిస్టిక్ లింగసముద్ర అన్నెబోయినపల్లి అనే విలేజ్లో ఈ ట్రాక్టర్ అయితే రెడీగా ఉంది గైస్ అమ్మకానికి. మీరు ఈ ట్రాక్టర్ని కొనాలనుకుంటే వెంటనే ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయొద్దు. కొనేవాళ్ళు ఉంటే నేరుగా ఓనర్కి కాల్ చేసి ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఓనర్ ఈ ట్రాక్టర్కి చెప్తున్న ధర వచ్చేసి 3,50,000 అయితే చెప్తున్నాడు గైస్. మీరు ఓనర్ నెంబర్కి కాల్ చేసి బేరం ఆడితే మనకు తగ్గే అవకాశం కూడా ఉంది. మీరు ఈ ట్రాక్టర్ని కొనాలనుకుంటే ఎలాంటి ఆన్లైన్ పేమెంట్స్ వేయకుండా నేరుగా ట్రాక్టర్ ఉన్న లైవ్ లొకేషన్కి వెళ్ళి అయితే కొనండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రకాశం డిస్టిక్ లింగసముద్ర అన్నెబోయినపల్లి అనే విలేజ్లో ఈ ట్రాక్టర్ రెడీగా ఉంది గైస్ అమ్మకానికి. 2020 మోడల్, 3,50,000 ఓనర్ చెప్తున్న ధర. కొనే ముందు బేరమైతే ఆడండి గైస్, తగ్గే అవకాశం కూడా ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే మా Rm vehicles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేయండి. ధన్యవాదాలు.
Yeah.